వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల పదహారున శివ కళ్యాణ మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. తొలి రోజున స్వస్తి పుణ్యాహవచనం, అంకురార్పణ, దేవతా ఆహ్వానం జరుగుతాయి. పదిహేడున స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం ఉంటుంది. పంతొమ్మిదవ తేదీన రథోత్సవం, ఇరవయ్యవ తేదీ రోజున ధర్మగుండంలో త్రిశూల యాత్ర, అదే రోజు రాత్రి ఆలయ ప్రాంగణంలో ఏకాదశ వరణాలు జరుగుతాయి. శివ కళ్యాణోత్సవానికి రాష్ట్ర వ్యాప్తంగా శివపార్వతులు, జోగినులు పెద్ద ఎత్తున హాజరవుతారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణోత్సవానికి భక్తులు భారీగా తరలి రావాలని ఆలయ కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి కోరారు. సాధారణంగా అన్ని శివాలయాల్లో మహాశివరాత్రి నాడే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అయితే వేములవాడ రాజన్న ఆలయంలో మాత్రం కామదహనం తర్వాత పరిణయోత్సవం నిర్వహిస్తారు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే మనకి ఈ క్షేత్రంలో ప్రత్యేకత మన్మథ దహనం తర్వాత వచ్చేటువంటి ఫాల్గుణ బహుళ విధియతో ఆరంభమై తదేనాడు కళ్యాణోత్సవం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ సంవత్సరం మనకి పదహారవ తారీఖు నుంచి ఇరవయవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు శివకళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి.